శారీస్ అయితే పండక్కి, క్రిస్మస్కి, సంక్రాంతికి ఫుల్ స్టాక్ ఉన్నాయి. పట్టు శారీస్ అనేవి కూడా చాలా స్టాక్ వచ్చేసాయండి. పట్టు శారీస్కి సంబంధించి ఒక ఫుల్ వీడియో నేను పెడదాం అనుకుంటున్నాను. ఒకటి కాదు, ఒక 4-5 వీడియోస్ అవుతాయి. ఉన్న కలర్స్కి అయితే చాలా వరకు మంచిగా వెళ్ళాయి. ఇంకా కూడా చాలా స్టాక్ ఉన్నాయి. రకరకాల డోలా, పట్టు, రా మ్యాంగోస్ ఇలా చాలా ఉన్నాయండి. ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా చాలా డిఫరెంట్ స్టైల్లో యూనిక్ పీసెస్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు మన షాప్లో అప్డేట్ వస్తూనే ఉంటుంది. అన్బాక్సింగ్ వీడియో అనేది పెడుతూనే ఉంటున్నాను. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మనం ఒక వీడియో పెట్టబోతున్నాం. ఓన్లీ ఏది తీసుకున్న 1000 రూపీస్ అండి. 1000 రూపీస్ శారీస్ వీడియో అనేది పెడుతున్నాను. ఇందులో ఎవరైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పక్కన పెట్టమని చెప్తే పెడతాము. కంపల్సరీ ముందు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. శారీ స్టాక్ అయితే చూడండి, కలకల ఆడిపోతుంది షాప్ అంతా కూడా. వీడియో అంతా కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకా ఒక్క 70 మంది అయ్యారంటే మటుకి మనది 10K family అయిపోతుంది. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే, చాలా మంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ స్టార్ట్ చేసేద్దామా? చాలా సారీస్ ఉన్నాయి. ఫస్ట్ వీడియో సెకండ్ వీడియోగా పెట్టుకుందాం, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతే మీకు కూడా బోర్ అనిపించేస్తుంది కదా. ఓకేనా? ఇది ప్యూర్ టసర్ వస్తుందండి. టసర్ సిల్క్ లో గ్రీన్ బోర్డర్ వస్తుంది. ఇదంతా శారీ అంతా కూడా లైట్ లెమన్ ఎల్లోతో చిన్న చిన్న ఫ్లవర్ ప్యాటర్న్ తో, పళ్ళు కూడా గ్రీన్, బ్లౌజ్ కూడా గ్రీన్ తో బ్యూటిఫుల్ లుక్ అనేది వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చాలా బాగా ఇస్తారు. క్లియర్ గా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి మీకు. ఒకసారి కొంచెం ముందుకు చూపించండి. శారీ అనేది చాలా క్లియర్ అండ్ క్లారిటీగా ఉందని అనుకుంటున్నాను. ఓకే, ఇది ఒక శారీ అండి. First sari lemon yellow, digital type లో ఉంటుందండి ఈ ప్యాటర్న్ అనేది. ఒకటి డిజిటల్ టైప్ లో ఉంటుంది. ప్యూర్ టసర్. ఇది కూడా చాలా అంటే చాలా కాస్ట్లీ పీసెస్ అండి. అన్ని కూడా 2800 రూపీస్ వర్త్ ఉండే శారీస్ అన్ని ఓన్లీ 1000 రూపీస్. ఇవి మనం బయట మార్కెట్ లో కన్నా తక్కువ రేట్ లో మంచి క్వాలిటీ ఇవ్వడంలో మన షాప్ ఎప్పుడు ముందుంటుంది. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. ఎవరికైనా అర్థం కాకపోతే 7760863107 అనే నెంబర్ కి మెసేజ్ చేయండి. దానికి కాల్స్ రావు. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. పళ్ళు ఇలాగే గ్రే కలర్ లో, అంటే గ్రే కలర్ కాదు, కాఫీ కలర్ లో మనకి మంచిగా బ్లౌజ్ ఇస్తారు. చిన్న చిన్న డిజిటల్ టైప్ లో చాలా బాగుంటుంది. ఇది కూడా హెవీ టజర్. బార్డర్ అనేది సిల్వర్ లో ఇస్తారు. మయనంత బేబీ పింక్, అక్కడక్కడ ఫ్లవర్ ప్యాటర్న్స్ తో బ్యూటిఫుల్ గా ఉంటుంది. అక్కడక్కడ లీవ్స్ తో చిన్న డిజైన్ తో beautiful sari, beautiful baby pink లో మంచి ఫ్లవర్ ప్యాటర్న్ లో డిజిటల్ టసర్ అండి ఇది. అవి టసర్ శారీస్ అయితే ఇవి డిజిటల్ టవర్స్ టసర్ అన్నమాట. ఎంత బాగుందో చూడండి, ఫ్లవర్ ప్యాటర్న్స్ బ్యూటిఫుల్ గా ఉంది కదా. ఇది వైన్ కలర్, వైన్ కలర్ లో మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఓన్లీ 1000 రూపీస్. ఏ తీసుకున్నా 1000 రూపీస్. దీంట్లో బార్గెనింగ్ అనేది లేదు. మళ్ళీ వీడియో కింద కానీ లేకపోతే మనకి షాప్కి వచ్చి కానీ ఇంకా తగ్గిస్తారా అని అడగొద్దు. ఇది కూడా డిజిటల్ టసరే, గోల్డెన్ బార్డర్ వస్తుంది. శారీలో చక్కటి గొల్లబామలు బొమ్మలు వస్తాయి. మంచి చక్కటి డిజైన్ తో బ్లౌజ్ వస్తుంది. చిన్న డిజైన్ అండి, బ్లౌజ్ కూడా ఎంత క్యూట్ ఇచ్చాడంటే అంత బాగుంటుంది. ఎవ్రీ గ్రీన్ శారీస్ ఎప్పటికప్పుడు మన షాప్ లో అప్డేట్ వస్తూనే ఉంటుందండి. శారీస్ అయితే అమేజింగ్ సూపర్ ఉన్నాయన్నమాట. టూ గుడ్ అని చెప్పొచ్చు. క్వాలిటీలో ఎక్కడా రాజీ పడం. నెంబర్ 1 క్వాలిటీలో మంచి కలర్స్ లో మంచి కాంబినేషన్ లో మంచి క్వాలిటీలో తెస్తాము. డే అంతా ఈజీ క్యారింగ్, ఈజీ మెయింటెనెన్స్ లో ఉంటాయి మన శారీస్ అన్ని కూడా. ఓకేనా? బిన్నీ అండి. బిన్నీలో మనకి అక్కడక్కడ కూడా చక్క చక్కగా చిన్ని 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 గోల్డెన్ బూటీస్ వస్తుంది. రెడ్ కలర్ లో మనకి పైతానీ బోర్డర్ వస్తుంది. పైతానీ బోర్డర్ అండ్ బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇస్తారు. దీంట్లో మనకి 3 శారీస్ అవైలబుల్ గా ఉన్నాయి స్టాక్ అనేది. మంచి కలర్ కాంబినేషన్ అండి. లావెండర్ కి రెడ్ బోర్డర్ అండ్ అక్కడక్కడ చక్కట ఫ్లవర్స్ తో వస్తుంది. డిజిటల్ రసర్ లో ఇదొకటండి. ఎంత బాగుందో చూడండి, కలంకారీ ప్యాటర్న్ వస్తుంది. శారీ అంతా కూడా బ్లౌజ్ పళ్ళు కూడా అంత చక్కగా కలంకారీతో వస్తుంది. ఇప్పుడు కలంకారీ చాలా ట్రెండ్ లో నడుస్తుంది కాబట్టి చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. పార్టీ వేర్ శారీస్ అండి, అన్ని కూడా party wear saris. Daily wear saris కి ఇప్పుడు మనకి సిల్క్ శారీసే రావట్లేదు, 600 700 లేదే. కానీ ఇంత మంచి మంచి శారీస్ మనం ఇచ్చేస్తున్నాము ఓన్లీ 1000 రూపీస్. ప్రతి శారీ వీడియోలో అడుగుతూ ఉంటారు కదా, అక్క మీరు రేట్ ఎందుకు చెప్పట్లేదు అని, కానీ ఈ రోజు చెప్పేస్తున్నాము. బెనారసీ శారీ, బెనారసీ శారీలో grey colour, grey blouse and grand pallu, silver టిష్యూతో వస్తుంది. చాలా సాఫ్ట్ గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, గుచ్చుకుంటుంది అన్న భయం ఏమీ లేదు. సూపర్ కలర్ లో ఉంది. ఇది వచ్చేసి 3000 రూపీస్ ఉండే శారీ మనం ఇచ్చేస్తున్నాము ఓన్లీ 1000 రూపీస్ కి క్లియరెన్స్ సేల్ లో ఇచ్చేస్తున్నాము. ఆర్గంజా బెనారసీ అండి, ఎంత బాగుందో చూడండి. చక్కగా మంచి గ్రీన్, గ్రీన్ కి వచ్చేసి కాఫీ కలర్ లో మంచి gold, coffee colour and gold combination లో బోర్డర్ అనేది ఉంది. మంచి రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళుకి తగ్గట్టే మంచి బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. సూపర్ గా ఉందండి. అన్ని కూడా పార్టీ వేర్ శారీసే, ఇప్పుడు చూపించేవన్నీ కూడా పార్టీ వేర్ శారీసే. ఇది చూడండి, అసలు బాటిల్ గ్రీన్ లో బోర్డర్ అనేది అంతా కూడా కలంకారీలో వస్తుందండి. ఎంత క్యూట్ ఉందో శారీ అనేది. అంతా కూడా మనకి ఇదంతా కూడా మంచి క్లాత్ తో పాటు కలర్ కాంబినేషన్ లో ఎంత బాగుందో ఈ శారీ. బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్ చిన్న డిజైన్ తో వస్తుంది. బోర్డర్ అంతా కూడా కొంచెం హెవీగా ఇష్టపడే వాళ్ళు, పార్టీ వేర్ కి యూజ్ చేయాలనుకునే వాళ్ళు, కలంకారీలో మంచిగా వెతుకుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మట్టుకి ఈ శారీ ట్రై చేయొచ్చండి.
కోటా చెక్స్ అండి, ఎంత బాగుందో ఇది కూడా డిజిటల్ ఫ్లవర్స్ తో మంచి పిస్తా గ్రీన్ కో డార్క్ బాటిల్ గ్రీన్ కాదు, ఇటు పిస్తా గ్రీన్ కాదు, డిఫరెంట్ గ్రీన్ అన్నమాట, నాచు గ్రీన్ టైపు బాగుంది. ఇది కూడా మంచిగా బోర్డర్ అనేది గోల్డెన్ బోర్డర్ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇస్తారండి, సూపర్ గా ఉంటుంది. ఎక్కడా కూడా మనం క్వాలిటీలో రాజీ పడం, మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తాము, మంచి కాంబినేషన్స్ తెస్తాము, అలాగే చాలా తక్కువ రేటుకి ఇస్తాము. ఇది చూడండి, కలంకారీలో గోల్డెన్ బోర్డర్ అండ్ గోల్డ్ కి గ్రే కలర్ కాంబినేషన్ అండి. అసలు ఎంత క్యూట్ ఉందో శారీ అయితే, అమేజింగ్ ఉంది, సూపర్ కలెక్షన్ అండి. అసలు ఎంత బాగుందో పార్టీ వేర్ శారీ ఇది కూడా. అసలు కలంకారీ నడుస్తుంది ఇప్పుడు బయట ఆన్లైన్ లో ఎక్కడ చూసినా ప్రతి దానికి కలంకారీ, ఆఖరికి ఓనీలు డ్రెస్సుల మీద చున్నీలు కూడా కలంకారీ వాడుతున్నారు. మనం తీసుకొచ్చేదంతా కూడా అవే. Pichwai print saris, beautiful colour combination లో ఎంత బాగుందో శారీ అనేది. ఎవరైనా కొరియర్ చేయాలంటే ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ పడతాయండి. వేరే చోటకు కూడా పంపిస్తాం, బెంగళూరు, హైదరాబాద్ తీసుకుంటున్నారు, పంపిస్తున్నాము. ఈ శారీస్ మటుకి కాస్ట్ టు కాస్ట్ సేల్ చేసేస్తున్నాం కాబట్టి కొరియర్ ఛార్జ్ ఎవరికి కావాలంటే వాళ్ళు పే చేసుకోవాలి. Okay, beautiful tomato red and pink colour లో పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. సూపర్ గా ఉంది. ఇది కూడా ఒకసారి చూడొచ్చు, మీరు దగ్గరగా చూడొచ్చు ఎంత ఫుల్ లైట్ వెయిట్ ఉంటుందో, ఎంత మంచి కలర్ కాంబినేషన్ లో ఉంటుందో. అంతా కూడా లీవ్స్ అండ్ ఫ్లవర్స్ తో లుక్ సూపర్ ఉందండి. లుక్ అయితే అద్దరిపోయింది, ఎంత బాగుందో చూడండి. ఇది ఒక పీస్ ఉంది. ఇది చాలా అంటే చాలా కాస్ట్లీ పీస్, 3500 రూపీస్ వర్త్ ఉండే శారీ, క్లియరెన్స్ ఎల్లో 1000. ఇది కూడా డిజిటల్ ఆర్గంజా, ఎంత బాగుందో. కిందంతా ఫ్లవర్ ప్యాటర్న్, పైన కూడా జిగ్జాగ్ డిజైన్ రన్ అవుతుంది. కింద డార్క్ కలర్ ఉంటుంది, పైనకు వచ్చే కొంది గోల్డ్, ఆ తర్వాత గ్రీన్, గ్రీన్ లో నుండి షేడెడ్ గో డిజిటల్ ఫ్లవర్స్ తో వస్తుంది అండి. ఇది కూడా సింగిల్ పీస్ అవైలబుల్ గా ఉంది. కలర్స్ అడగొద్దు, వీడియో లెంత్ అయిపోతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, మీకు డీటెయిల్ తెలియాలి కాబట్టి. ఎవరైనా తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. గోరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. పట్టు, ఫ్యాన్సీ, బెనారసి, ఆర్గంజా, రామాంగో, డిజిటల్, అలాగే కోట, ఇలా అన్ని రకాల డోలా పట్టు శారీస్ మన షాప్ లో ప్రత్యేకంగా దొరుకుతాయి. ఎప్పటికప్పుడు వారం వారం న్యూ అప్డేట్ వస్తూనే ఉంటుంది. ఇలా సింగిల్ శారీస్ వారం రోజుల్లో కూడా మనం క్లియరెన్స్ సేల్ పెట్టేస్తూనే ఉంటాం అనమాట. ఎంత బాగుంది ముగ్ధాలో కనకాంబరం కలర్ కి పింక్ బోర్డర్ హైలైట్ అయిపోయింది. ఎక్కడికక్కడ లీవ్స్, ఫ్లవర్ ప్యాటర్న్స్, అబ్బా అద్దరిపోయింది శారీ అయితే. అసలు కలర్ అయితే చెప్పొద్దు, టసర్ లో అయితే ఇది ఇంకా బ్యూటిఫుల్ శారీ. అండ్ అక్కడక్కడ చిన్న ఫ్లవర్స్ తో వర్క్ ఫ్లవర్స్ అండి, ఇవన్నీ ప్రింట్ కాదు. ఎంత బాగుందో. కిందంతా కూడా లైన్ జిగ్జాగ్ లైన్ వస్తుంది చిన్న, అసలు ఇది వర్క్ చేసినట్టు అనిపించదు, ప్రింట్ లా ఉంటుంది. ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, లెమన్ ఎల్లో వస్తుంది.
బెనారసి శారీలో ఇది కూడా చాలా మంచి కలర్ అండి, మంచి పింక్, చాలా బాగుంటుంది. ఇటు కనకాంబరం కలర్ కాదు, అటు పింక్ కాదు, కొంచెం గోల్డెన్ లో డిజిటల్ ఫ్లవర్స్ తో చాలా బాగుంది. శారీస్ అనేవి ఇంకా చాలా ఉన్నాయి 1000 రూపీస్ లో, కానీ చూపిస్తూ వెళ్ళిపోతే మీకు చాలా వీడియో లెంత్ అయిపోతుంది, బోర్ అయిపోతుంది కనుక వీడియో అనేది ఇక్కడతో ఎండ్ చేసేస్తూ ఒక 2 శారీస్ చూపించేసి, ఎప్పుడు ఆన్లైన్ లో ఉండే ఖాదీ కాటన్, ఖాదీలో బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, బ్లాక్ పళ్ళు వస్తుంది అండ్ టెంపుల్ బోర్డర్ వస్తుంది. సింగిల్ పీస్ గ్రే కలర్ లో, కలర్స్ అయిపోయాయి, కలర్స్ అడగొద్దు. సీక్వెన్స్ లెనిన్ చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్, చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ లో చిన్న సన్నటి గోల్డెన్ జరీతో అక్కడక్కడ చిన్న చిన్న ఏమంటారు సీక్వెన్స్ టైప్ లో వచ్చి beautiful sari, beautiful sari, very beautiful. ఎందుకంటే టెంపుల్ బోర్డర్ వస్తుంది, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా వేర్ చేసేంత మెత్తగా ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే తప్పకుండా తీసుకోవచ్చు. ఇది కూడా సింగిల్ శారీ ఉంది, కలర్స్ లేవు. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్ లో మన షాప్ ఉంటుంది. షాప్ కి అయితే విజిట్ చేయండి, తప్పకుండా ఒకసారి చూసి తీసుకోండి వీలైనంత వరకు. ఒకవేళ రావడం రాకపోతే మేము ఆన్లైన్ ఫెసిలిటీ కూడా పెట్టాం. 7760863107 అనే నెంబర్కి మెసేజ్ చేయండి. దీనికి కాల్స్ రావండి, ఓన్లీ మెసేజెస్ మాత్రమే వస్తే. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొంచెం సపోర్ట్ చేసి 10K family అయ్యాక మంచిగా మన అందరం గివ్ అవే కూడా పెట్టుకుందాం. Thank you so much, love you, bye.